2012లో జగన్ గారి అరెస్ట్, 16 నెలల జైలు జీవితం అప్పటి ఉమ్మడి రాష్ట్ర రాజకీయాలను పూర్తిగా మార్చివేసింది. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి గారి వారసుడిగా తండ్రి మరణానంతరం ఆయన చేపట్టిన ఓదార్పు యాత్రకు ప్రజల నుండి వచ్చిన స్పందన, ఆపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా కేసు పెట్టిందనే ప్రచారం వైఎస్ఆర్సీపీ అతిపెద్ద సింపతి ఫ్యాక్టర్గా మారింది. వైఎస్ఆర్సీపీ నాయకులు కోర్టు హాజరును మళ్లీ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. జగన్ను అన్యాయంగా వేధించిన పాత కేసులు మళ్లీ తెరపైకి వచ్చాయి. దీని వెనుక ప్రస్తుత కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ఢిల్లీ పెద్దలతో ఉన్న సంబంధాలను ఉపయోగించి ఒత్తిడి పెంచుతుందనే నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కోర్టుకు హాజరవుతున్న జగన్ను చూసి ప్రజా సంక్షేమం కోసం పోరాడుతున్న నాయకుడిని కేసుల పేరుతో వేధిస్తున్నారని కార్యకర్తల్లో ఉద్రేకం నింపవచ్చు. దీనివల్ల నిరాశలో ఉన్న పార్టీ శ్రేణులు మళ్లీ యాక్టివ్ అవుతారని వైఎస్ఆర్సీపీ వ్యూహకర్తలు అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్ను ప్రేమించిన వర్గాలు ఈ కేసుల వెనుక ఆయన హయాంలో తీసుకున్న సాహసోపేత నిర్ణయాలే కారణమని భావించడం వల్ల జగన్కు ఆ సానుభూతి బదిలీ అవుతుంది. ఈ కోర్టు వ్యవహారంపై కూటమి ప్రభుత్వం ఆచూకీ సంధించకపోయినా పరోక్షంగా ఈ పరిణామాలు వారికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కూటమి నాయకులు జగన్ దృష్టి అందుకే కోర్టుకు వెళ్తున్నారు అని ఎంత ప్రచారం చేసినా వైఎస్ఆర్సీపీ వర్గాలు ఆయన ఒక దశాబ్దంగా రాజకీయ కక్ష సాధింపుకు బాధితుడు అని తిప్పికొట్టాయి. పాత సెంటిమెంట్ను మళ్లీ తిరిగి రగిలించడంలో వైఎస్ఆర్సీపీ విజయం సాధించే కూటమి వైఖరి ప్రతిపక్షాన్ని అణగదొక్కేదా చర్యలు ప్రజల్లోకి వెళ్తుంది. ఒకవేళ జగన్ హాజరుకు భారీగా జనం తరలివచ్చినా ఉద్వేగపూరిత వాతావరణం ఏర్పడితే గత 100 రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం చేసిన పనులు, సంక్షేమ పథకాల చర్చ మరుగున పడిపోయి కేవలం కేసులు, కక్ష సాధింపు రాజకీయాల గుర్తింపు ప్రధాన చర్చ నడుస్తుంది. ఇది ప్రభుత్వం పనితీరుపై దృష్టి పెట్టాల్సిన సమయం ప్రజలు ఆలోచనలను మళ్లింపు కూటమి వ్యూహాలకు ఆటంకం కలిగిస్తుంది. వైఎస్ జగన్ గారి కోర్టు హాజరు కేవలం ఒక న్యాయపరమైన అంశం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. గతంలో జైలు నుండే ఉప ఎన్నికలను గెలిచిన చరిత్ర ఉన్నందున ఈ హాజరు కూడా వైఎస్ఆర్సీపీకి ఒక భాగోతంగా యుద్ధం మరీ పటిష్టంగా ఉన్న కూటమి ప్రభుత్వాన్ని సైతం సింపతి సుడిగుండంలోకి నెట్టే అవకాశం ఉందన్నది రాజకీయ వర్గాల్లో గట్టిగా వినిపిస్తున్న గుసగుస. ఇది కేసు విచారణ కంటే రాజకీయ వాతావరణానికి ఎక్కువ వేడిని పాటిస్తుందని చెప్పవచ్చు.